ఉంటే ఐదు వందలు టికెట్ పెట్టుకొని చూస్తున్నాం రా భయ్. మంచిగా ఉంటే మంచిగా ఉందంటాం, లేకపోతే లేదు. నీకేం గుర్తురా భయ్, నువ్వు ప్రపంచం ఎందుకు తిరిగి నేను వీడియోలు ఎందుకు చేస్తున్నావు? నువ్వు ఇంట్లో మూసుకొని ఇంట్లో వండుకొని వీడియోలు చేయి. నువ్వు ఏమనుకుంటున్నావురా నువ్వు? అంటే ఆ విజ్జుగౌడిని తిట్టినట్టు, ఆ నా అన్వేషణ తిట్టినట్టు, గా వేదాంతం తిట్టినట్టు అనుకుంటున్నావా? నా జోలికి వస్తే కారం పొడి పోసి రోకలు పడతో దంచుతా. నేనే కాదు, నా సొంతలు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చదువుకుర్రు, నేను చదువుకోలే భయ్. నోటికి ఏదో సార్ దెంగుతాను వేసి బొడ్డు కానాల మన అంత గలి గలీజ్ గలీజ్ మాటలు వస్తాయి మనకు. ఒకప్పుడు తెలుగు ట్రావెలర్ రవి ఉమని పట్టుకొని వాళ్ళని ట్రోల్ చేసి వాళ్ళకంటే తక్కువ సబ్స్క్రైబర్లు ఉన్న నీకు ఈ రోజు వాళ్ళని ట్రోల్ చేసినందుకే నువ్వు ఈ రోజు two million, three million, one point seven million సబ్స్క్రైబర్లను సంపాదించినావు. ఆ నామ్ నిశాన గాంధేరా నా హీరో గొప్ప, నా హీరో అది అని పేపర్లు పైసలు లేకుండా అప్పులు చేసి పేపర్లు కట్ చేయించుకొచ్చి పేపర్లు ఎగిరేసుడు. మంచిగున్న సినిమా మంచిగుంది అంటారా పొట్టోడా. నామ్ నిశానా గాడు సినిమా చూడకపోతే అసలు సినిమా హీరోలే లేరు, బొచ్చుగాలు, ఆ నిర్మాతలే లేరు, అలా పనిచేసేటోళ్ళు ఎవ్వరు లేరు. అన్న ఇక అరేతురే అంటే బాగుండదు, నాకంటే చిన్నోన్వే అనుకుంటున్నా నేను, ఎందుకంటే నా ఏజ్ ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచ్చినాయి ఇప్పుడు. నువ్వు నాకంటే చిన్నోన్వే, నీ పెళ్లి లేదు, పెటాకులు లేవు. నాకు అమ్మ పద్నాలుగు సంవత్సరాల కొడుకున్నాడు రా నాయన. లోకల్ పై నాన్నగాడు ఉండు, ఆయనకి బాగా వ్యూస్ వస్తున్నాయని చెప్పేసి ఆనేమడ పడ్డావు. ఆనేమడ పడి ఆయన జీవితం మొత్తం ముడ్డలో కలిపేసినావు. ఓడల పని చేసుకున్నా గొల్లిగా ఏదో ఫోన్ తీసి ఇగో ఈ ఫోన్తో నేను చేసిన, ఈ ఫోన్తో అది చేసిన, ఈ వీక్ వేసిన, ఉప్పలు కావాలి కానీ ఫోన్ ఇప్పించిన అంటే మూసుకొని రివ్యూవర్ల గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడితే నీ బద్దలు వాళ్తాయి. ఇట్లా విజిల్ వేసి ఏదో జింపాక్ చిప్పాక్ జింపాక్ చిప్పాక్ ఏ మా హీరో వేసిండు దెబ్బేసిండు అని మేము ఇట్లా ఉంటుంది రా మాది నామినేషన్ లాగా. అది నేను పెద్ద చిరంజీవికి డై హార్ట్ ఫ్యాన్, కోసుకున్నా కోసుకుంటా. పవన్ కళ్యాణ్కి, చిరంజీవికి, అల్లు అర్జున్కు, రామ్ చరణ్కు ఆ ఫ్యామిలీ అంటే మాకు చిన్న ఉన్నప్పటి నుంచి అదొక కసిరా మాకు, అది అదొక పిచ్చి. నాకు నా బటన్ ఎత్తి చూడు, నా షెడ్డి చూడు, నా లట్టు చూడు అని వీడియోలు తీసుకోరా భయ్. నిన్ను కూడా అన్ననే అంటారా కూడా, ఎందుకంటే నీ సబ్స్క్రై జెన్యున్ సబ్స్క్రైబర్ రా నీకు నేను. ఏ హాయ్ హలో నమస్తే, నేను మీ విజయ్ ముదిరాజ్. ఇవాళ మ్యాటర్ ఏంటంటే ఇగో చాలా మంది ఏమంటారు అంటే, చాలా మంది కాదు, ఈ బుడ్డర్ ఖాన్ గా బుడ్డోడు ఈ టోపీ తీస్తే ఈయన గుద్దమే దాన్ని సక్కా చేయాలి. వీడు ఏమంటుండంటే సినిమా రివ్యూలు ఇయ్యొద్దు, సినిమా వాళ్ళు లక్ష కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీస్తుర్రు, కొన్ని పదివేల మంది బతుకుతుర్రు అంటే వాడు కొన్ని విషయాలు చెప్తున్నాడు అనమాట. పదివేల మంది బతుకుతుర్రు, వాళ్ళకు కొంచెము గౌరవించాలి, సినిమా ఎట్లున్నా కానీ మంచిగా ఉందని చెప్పాలంటే మంచిగున్న సినిమా మంచిగా ఉంది అంటారా పొట్టోడా, లేకపోతే లేదని చెప్తారు. నువ్వేంద్రా అసలు నీ సంగతి ఏంద్రా? ఇప్పుడు చాలామంది నువ్వేమంటావు అంటే కొంతమంది నామినేషన్ వాళ్ళు రివ్యూలు ఇస్తున్నారు అంటున్నావు. నామినేషన్ గారు ఎవరురా? నామినేషన్ గాడు సినిమా చూడకపోతే అసలు సినిమా హీరోలే లేరు, బొచ్చుగాలు ఆ నిర్మాతలే లేరు, అలా పనిచేసేటోళ్ళు ఎవ్వరు లేరు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. అరే బుడ్డర్ ఖాన్ కొట్టేవాడు, అరే ప్రపంచ యాత్రికులు లేదు, పుచ్చగాడు ఎవ్వరు లేడు. నువ్వు చాలా లంచనాటకాలు తెంగుతున్నావు, చాలా అంటే చాలా టూ మచ్ చేస్తున్నావు నువ్వు. మొన్నటిదాకానేమో ఆ ప్రమోషన్లు ఈ ప్రమోషన్లు అని మంచి మంచి ఇన్ఫ్లుయెన్సర్ల మీద పడి బయసని యాదవ్ మీద పడతావు, మళ్ళీ లేకపోతే ఈ హర్షసాయి మీద పడతావు, విజ్జుగౌడ్ అంటావు, అదంటావు ఇదంటావు. నువ్వు నీది ఎట్లా అంటే నీ మైండ్ సెట్ చెప్తా చూడు, ఎవరికి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయో ఆన్ని పడతావు. లేక నానిగాడు ఉండు, లోకల్ బాయ్ నానిగాడు ఉండు, ఆయనకి బాగా వ్యూస్ వస్తున్నాయని చెప్పేసి ఆనే పడ్డావు, ఆనే పడి ఆయన జీవితం మొత్తం ముఠలో కలిపేసినావు. ఇప్పుడు నీ ఉద్దేశం ఏంది తెలుసా? ఒక రోజు ముందు రివ్యూ చెప్పేటోళ్ళ గురించి నువ్వు మాట్లాడినావు, అదే తెలుగు ట్రావెలర్ రవి రవి అన్న గురించి మాట్లాడినావు. ఇక నువ్వు నేను అన్న అనాల్సి వస్తుంది, నిన్ను కూడా అన్ననే అంటారా అవలప్పు కూడా. ఎందుకంటే నీ సబ్స్క్రై జెన్యున్ సబ్స్క్రైబర్ రా నీకు, నేను నీకు నేను జెన్యున్ సబ్స్క్రైబర్, నీ ఒక్కనికే కాదు, తెలుగు ట్రావెల్ రవికి, ఉమగానికి, నీకు, మీ ముగ్గురికి అయితే నేను మీరు వీడియో పెట్టి ఆలస్యమే లేదు, లాస్ట్ దాకా చూస్తా. ఈ వీడియో కూడా లాస్ట్ దాకా చూసిన. సినిమా సూపరు డూపరు బంపరు అది ఇది అని చెప్పాలన్నట్టు మాట్లాడుతున్నావు. మంచిగా ఉంటే ఐదు వందలు టికెట్ పెట్టుకొని చూస్తున్నాం రా భయ్, మంచిగా ఉంటే మంచిగా ఉందంటాం, లేకపోతే లేదు. నీకేం గుద్ద తీటరా భయ్, నువ్వు ప్రపంచం ఎందుకు తిరిగి నేను వీడియోలు ఎందుకు చేస్తున్నావు? నువ్వు ఇంట్లో గుద్ద మూసుకొని ఇంట్లో వండుకొని వీడియోలు చేయి. నీకు నా నా భార్య చూడు, నీ పెళ్ళి కాలే కదా, ఇగో నా కథ చూడు, నా నా బటన్ ఎత్తి చూడు, నా షెడ్డి చూడు, నా లట్టు చూడు అని వీడియోలు తీసుకోరా భయ్. అప్పుడు జనాలు చూస్తారు. నువ్వు ప్రపంచం తిరిగి ఆడపోయి ఆడ గొప్పలు ఇలా మూటలు కూర్చున్నట్టు మాట్లాడతావుగా, అవి ఎందుకు పెడుతున్నావు మరి మాకు? అవి కూడా పెట్టకు నువ్వు. సినిమా చూసినోడు ఐదు వందలు ఖర్చు పెట్టుకొని సినిమా చూసినోడు నచ్చితే నచ్చిందని చెప్తాడు, నచ్చకపోతే నచ్చలేదని చెప్తాడు. చాలా మంది పెద్ద పెద్ద ఈ టీవీ ఛానల్స్ వాళ్ళే చెప్తున్నారు అన్నమాట, సినిమా ఎట్లుంది, మంచిగా ఉందా, ఆయన ఎట్లా యాక్ట్ చేసి నేను ఎట్లా యాక్ట్ చేసిన అలా మోడల్ కూడా పోయి మంచి మంచి పెద్ద పెద్ద ప్రముఖ ఛానల్స్ ఉన్నాయి, అలా మోడల్ కూడా వాళ్ళని దెంగు. ఇప్పుడు నువ్వు కావాలని రివర్స్ గేర్లో నువ్వేం చేసినావు అంటే, ఒకప్పుడు తెలుగు ట్రావెలర్ రవి ఉమని పట్టుకొని వాళ్ళని ట్రోల్ చేసి వాళ్ళకంటే తక్కువ సబ్స్క్రైబర్లు ఉన్న నీకు ఈరోజు వాళ్ళని ట్రోల్ చేసినందుకే నువ్వు ఈరోజు two million three million one point seven million సబ్స్క్రైబర్లను సంపాదించినావు. మళ్ళీ వాళ్ళనే నేను ఫోన్ చేసి ఎవడు బీహార్ నుంచి బీహార్ నుంచి ఆయన ఏపిస్తా పీకిస్తాను, నువ్వు టార్గెట్ చేసేది రివ్యూలు ఇచ్చేటోళ్ళని కాదు, తెలుగు ట్రావెలర్ రవిని అని చెప్పు. అట్లా ఆయన పేరు చెప్పి ఆయన మీద వీడియోలు పెట్టుకో బే, అప్పుడు మంచిగా ఉంటుంది. నువ్వు అందరిని ఎందుకు కలుపుతున్నావు అన్న? నేను కూడా నా గొలిగా, నేను నా పైసలు పెట్టి నేను సినిమా చూస్తున్నా, నాకు నచ్చలే. అయితే సినిమా వాళ్ళు అట్లా కష్టపడతారు ఇట్లా కష్టపడతారు అంటున్నావు. నీకు ఎగ్జాంపుల్ ఇస్తా. మొన్న ఫిష్ వెంకటన్న చచ్చిపోయిండు. ఫిష్ వెంకటన్న చచ్చిపోయినప్పుడు ఆయన వంద సినిమాల పైన చేసిండు, పెద్ద పెద్ద యాక్టర్లతో చేసిండు. మరి ఒక్క యాక్టర్ గతిలేడేమరా చూసిన చూడనీకే? ఆయన చచ్చిపోయినప్పుడు ఆయన ముఖం చూడలేరా భయ్, ఆ పాడేవాటుడు ఆ కష్టం పెట్టిన దాకా తర్వాత సంగతి. ఆయన ముఖం చూడనీకే ఏ యాక్టర్ రాలేరా? గొల్లిగా చూస్తున్నావా లేదా నీ తలకాయన పొట్టకాయ నువ్వు ఆ టోపీ తీసి, అరే నువ్వు ఇప్పటి నుంచి వీడియోలు ఏదన్నా చేయాలనుకుంటే ఆ టోపీ తీసి వీడియోలు చేయరా అన్న. ఇక అరే తురే అంటే బాగుండదు, నాకంటే చిన్నోన్వే అనుకుంటున్నా నేను, ఎందుకంటే నా ఏజ్ ముప్పై ఏడు, గుద్ద కింద ముప్పై ఎనిమిది వచ్చినాయి ఇప్పుడు. నువ్వు నాకంటే చిన్నోన్వే, నీ పెళ్లి లేదు పెటాకులు లేవు. నాకు అమ్మ పద్నాలుగు సంవత్సరాల కొడుకున్నాడు రా నాయన, ఇది చదువుతుంది కానీ చెప్పుకుంటే చూసి అమ్మాయిలు అమ్మాయిలు ఉంటే అమ్మో నేను పద్నాలుగేళ్ళ పిల్లలు ఉన్నారని చెప్పేసి మెసేజ్ కూడా పెట్టకుండా వచ్చు. పెట్టకపోయినా లోటమాయ్, నాకెందుకురా బంగారం అంటే భార్య నాకు, కానీ ఆ పిల్ల ఈ పిల్లతో నాకు అవసరం లేదు. కానీ ముచ్చట్లకు వస్తే కోట శ్రీనివాసరావు చచ్చిపోతేనేమో ఓ వందలాది మంది ఓ మంచి మంచి యాక్టర్లు విలన్లు లొటపీసు మా ఆసుపత్రి అందరూ వచ్చారు. మరి ఫిష్ వెంకటన్న కూడా చాలా చేసిన, మరి ఆయనకి ఎందుకు రాలే? ఇది ఎందుకు అడగలేరా గొల్లిగా? ఇది కూడా అడగాలి కదా. ఇది అడిగితే జనాలకు క్లారిటీ ఉంటుంది. నీ నీ సబ్స్క్రైబర్లు ఉంటారు గోసిగాళ్ళు కొంతమంది, నా నేను కూడా సబ్స్క్రైబరే, నాకంటే ఎక్కువ వీరాభిమానులు ఉంటారు అనమాట. అన్నా నువ్వు చెప్పింది కరెక్ట్ అన్నా, ఏ అదన్నా ఇదన్నా అంటారు. అరే ఎవరిన ఒపీనియన్ ఆందిరా భయ్, సినిమా చూస్తాడు, నచ్చితే నచ్చింది అంటాడు, నచ్చకపోతే నచ్చలేదు అంటాడు రా భయ్. ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, పైసలు పెట్టాల్సిన అవసరం లేదు. నువ్వేం పైసలు పెడుతున్నావు? నువ్వు ఇప్పటి వరకు ముప్పై కోట్లు నలభై కోట్లు సంపాదించిన అన్నావు, అన్న ఎంత ఖర్చు పెట్టినావురా? మా అంటే పది పది కోట్లు ఖర్చు పెట్టినావు, ఇరవై కోట్లు వన్ మిలియన్ సొమ్ము, మా నిశానగాన్ల సొమ్ము. నీ నిన్ను సబ్స్క్రైబ్ చేసేటోళ్ళు చాలా మంది చదువులేని వాళ్ళే సబ్స్క్రైబ్ చేస్తారు, అమ్మో ఏమో ఏం కథ అని. సినిమాలు అంటున్నావు, సినిమాలో నామ్ నిశాన గారు చెప్పిన మాటలు అంటున్నావు. అరే ఆ నామ్ నిశాన గాంధేరా నా హీరో గొప్ప, నా హీరో అది అని పేపర్లు పైసలు లేకుండా అప్పులు చేసి పేపర్లు కట్ చేయించుకొచ్చి పేపర్లు ఎగిరేసుడు, గొప్పలు చెప్పుకున్నాడు. మీ అసలు గుదబలిసిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారా? ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకొని పోయినామా సప్పుడు చేయకుండా సినిమా చూస్తారు. మా అసలు నామినేషన్ వాళ్ళు విజిలేసట్లు సప్పట్లు కొడతారు, ఇంకేమేమో చేస్తారా గాండు, ఏమేమో చేస్తాము, వందల మందికి చెప్తాము, బ్యాండ్లు కొట్టిస్తాము, డ్యాన్స్ సినిమా డ్యాన్స్లు ఆడతాము, జపాక్ చప్పక్ జంపక్ చప్పక్ అంటాము, ఏమేమో చేస్తాము. మీరేం చేస్తారా మొట్ట చదువుకున్న వాళ్ళు, ఓ గుదబలిసిన వాళ్ళు పోయిరా సినిమా చూసిరా, జోక్ వచ్చిందా తిన్నావుతాం మేము, జోక్ వస్తే తనం ఓ ఇట్లా విజిల్ వేసి ఏదో జింపాక్ చిప్పాక్ జింపాక్ చిప్పాక్ ఏ మా హీరో వేసిండు దెబ్బేసిండు అని మేము ఇట్లా ఉంటుంది రా మాది నామినేషన్ లాగాలది మా సొంత. అరే సినిమా థియేటర్లలో చూడరా భయ్, నా ఇప్పుడు చదువు లేని వాళ్ళే నైంటీ నైన్ పర్సెంట్ ఉంటారు, వన్ పర్సెంట్ చదువుకున్న వాళ్ళు ఉంటారు, నీయాసంటి వాళ్ళు ఉంటారు. నీయాసంటి కొడుకులు ఏం చేస్తారు తెలుసా? అసలు సినిమా థియేటర్లకే రారా చదువుకున్న వాళ్ళే కానీ పైసలు ఉన్న ఏ నాలుగు రోజులు ఓటీటీ వస్తుంది, ఓటీటీలో చూద్దామని బిల్డప్ దింగుతారు. నువ్వు చాలా పెద్ద బిల్డప్ దింగుతున్నావు, ఏదో నేను పీకేస్తా పొడిచేస్తా అని. నీకే థియేటర్ పోయి సినిమా చూసే దమ్ము లేదురా గొల్లిగా, నేనే ఓటీటీలో చూసినా బిల్డప్ దెంగుతున్నావు, అర్థమైందా? నువ్వు ఓటీటీలో చూసే గొల్లిగానివి ఈ అవలప్పుకు మాటలు మాట్లాడినావు అనుకో గుద్ద చింతపండు అవుతుంది.
ఏం చెప్తున్నా అర్థమవుతుందా? మూసుకొని రివ్యూవర్ల గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడితే నీ బద్దలు వాళ్తాయి. చైనా పోతావు ఇండియాని తిడతావు, పాకిస్తాన్ పోతావు ఇండియాని తిడతావు, అక్కడ పోతావు ఇండియాలో ఉన్న పోరల్ని తిడతావు. నీ గుద్ద చాలా బలిపి. నువ్వు హైదరాబాద్ కానీ ఇండియాకి కానీ ఆంధ్ర తెలంగాణకి ఏడు వచ్చినా నీ బద్దలు చింతపండు అయితే అంట, అన్ని కేసులు ఉన్నాయంట నీ మీద. మరి పెట్టిరు, మరి మాకు తెలియదు, చాలా మంది చెప్పారు ఆ మీద కేసులు ఉన్నాయి అని బద్దలు చింతపండు చేస్తామని. నువ్వు నువ్వు తిట్టాలనుకుంటే ఆ తెలుగు ట్రావెలర్ ఎవడైతే ఉండో రవి అని తిట్టుకోరా భయ్, అని పేరు పెట్టి తిట్టు. అందరిని ఎందుకు కలుపుతావు భయ్ గోలిగా? అందరినీ కలపొద్దు. నామినేషన్ కానీ అంటావు అంటే నువ్వు సులిగా నువ్వు ఎంత ఎంతవరకు వీక్ కట్టలు కట్టావు, ఎంతవరకు చదివినావురా? ఓడలా పని చేసుకున్నా గొల్లిగా ఏదో ఫోన్ తీసి ఇగో ఈ ఫోన్తో నేను గుద్ద దింగేసిన, ఈ ఫోన్తో అది చేసిన, ఈ వీకేసిన, ఉప్పల్ కావాలి కానీ ఫోన్ ఇప్పించిన అంటే ఉప్పల్ బాలు గాడు ఒక్కడే ఉన్నాడు రా బెట్టింగ్ ప్రమోషన్లు చేయండి, నేను లేనా? ఇప్పుడు అల్లిగా లేడా? ఓ బొచ్చడి మంది మన ఆకెందుకు ఇప్పించలే గొల్లిగా? ఆయన వ్యూస్ పోతున్నాయి, ఆడు జర ఫేమ్ అని చెప్పేసి ఆడిని బట్టి నువ్వు నీకు ఇక వద్దురా. నీ నేను చెప్పాలంటే చాలా చరిత్ర ఉన్నది, చాలా కథ ఉన్నది, కానీ మనకు అవన్నీ వద్దు. ఈ రివ్యూల గురించి మాట్లాడినా కాబట్టి నీ గుద్ద చింతపండు అవుతుంది. మళ్ళీ ఒకసారి రివ్యూల గురించి మాట్లాడితే నీకేమైనా పంచాయతీ ఉంటే ఆ రవితో ఎవరితో పంచాయతీ ఉందో ఆయనతో తెలుసుకోవాలి. అందరిని కలిపితే ఎట్లా బే? నాకు తెలిసి ఇప్పుడు హరిహర వీరమల్లు అంటే నేను పెద్ద చిరంజీవికి డై హార్ట్ ఫ్యాన్, కోసుకోమన్నా కోసుకుంటా. పవన్ కళ్యాణ్కి, చిరంజీవికి, అల్లు అర్జున్కు, రామ్ చరణ్కు ఆ ఫ్యామిలీ అంటే మాకు చిన్న ఉన్నప్పటి నుంచి అదొక కసిరా మాకు, అది అదొక పిచ్చి. ఆ డైరెక్టర్ మరి నీకేమైనా పైసలు గిట్ల ఇచ్చిండేమో, మరి ఆ సినిమాకు నువ్వు ప్రమోషన్ చేసావంటే డైరెక్ట్ ప్రమోషన్ చేయరా భయ్, సినిమా మంచిగా ఉందని మేము కూడా చెప్తాం. మంచిగా ఉంటే మంచిగా ఉందంటాం, లే ఎంత అభిమానించినా కానీ సూపర్ అంటే సూపర్ అంటాం, బంపర్ అంటే బంపర్ అంటాం. రేటింగ్ ఎంత ఇవ్వాలంటే మనకు నచ్చిన దాన్ని బట్టి అరే మాకు ఇది నచ్చింది, ఇది నచ్చలేదు, ఇది ఉంటే బాగుంటుంది అని మేము చెప్పుకుంటాం రా భయ్. నువ్వు గొల్లి కానీ ఓ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, బద్దలు చింతపండు అయితే కొడుక అనుకుంటున్నావు. నీ గుద్దల నమ్ముంటే నీకేమైనా ఉంటే నువ్వు వాడిని తిట్టేది ఉంటే వాడిని తిట్టు, వాడు నిన్నేమన్నా తిట్టే ఉంటే వాళ్ళు తిట్టే మధ్య మేమేం పీకినాం రా, మేమేం చేసినాం అంగోటగాళ్ళు నామినేషన్ అంటే చదువుకోలేని అంటే అంత చీప్ అయిపోయింది సులిగా నీకు గుద్ద రామ్ రామ్ అవుతుంది అనుకుంటున్నావు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా నువ్వు అంటే ఆ విజ్జుగౌడిని తిట్టినట్టు, ఆ నా అన్వేషణ తిట్టినట్టు, గా వేదాంతం తిట్టినట్టు అనుకుంటున్నావా? నా జోలికి వస్తే గుద్దల కారం పొడి పోసి రోకలు బండతో దంచుతా. నేనే కాదు నా సొంతలు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చదువుకుర్రు, నేను చదువుకోలే భయ్. నోటికి ఏది వస్తా దెంగుతాను వేసి బొడ్డు కానాల మన అంత గలీ గలీజ్ గలీజ్ మాటలు వస్తాయి మనకు, చచ్చిపోవాలి. అమ్మ ఈయనతో ఎందుకు పెట్టుకున్నారా, అమ్మో నాయనా ఈడు మామూలోడు కాదురా, ఈడు తిడితే నాయనా మొత్తం పూర్వకాలం మీ తాతలు ముత్తాతలు వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు అందరినీ తీసుకొస్తా నేను తిడితే అటువంటి మాటలు వస్తాయి. కానీ వద్దని చెప్పేసి నేను లైట్ తీసుకుంటున్నా. నీకు మంచితనంగా చెప్పేది ఏంటంటే సినిమా రివ్యూవర్లు వాళ్ళకు నచ్చింది, వాళ్ళకు వాళ్ళకి ఏమనిపిస్తే గది చెప్తారు. కానీ ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు నువ్వు మాట్లాడి మా నోటిని మమ్మల్ని ఖరాబ్ చేస్తే మాత్రం బాగుండదన్న అన్వేషణ. ఇప్పుడు అన్నా అంటున్నా, నీకు కుదరదు కాబట్టి ఆ టోపీ తీసి మాట్లాడు.
Airport Rajiv Gandhi international airport నెత్తిలో పెట్టుకొని ఒక టోపీ పెట్టుకొని నేను సినిమా చూడకుండా అది వీకేస్ ఇది వీకేస్ అంటే మరి మొడవీక నీకనా? నువ్వు సినిమా థియేటర్లో పోయి సినిమా చూడాలి, ఓటీటీలో చూసినా నువ్వే లంచ నాటకాలు తింటావు. నేను ప్రైమ్ పైసలు కట్టినా దాని ఎందుకు నీ గుదబాజీ కట్టినావా? వస్తుందిరా భయ్, బ్లాక్లో వస్తుంది చూసుకో. వాళ్ళ తీట పది కోట్లు పెడతారు, పదివేల కోట్లు పెట్టుకుంటారు. వాళ్ళ కర్మ అది బిజినెస్ భయ్, సినిమా అనేది బిజినెస్. పాపం ఆయన చచ్చిపోతే ఒకడు గతిలేడు, ఎన్నో సినిమాలు చేసినోడు చచ్చిపోతే గతిలేడు రా బాబు. ఇక నేను అంతకు మించి అయితే ఎక్కువ ఏం చెప్పలేను. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయరి. ఆ గొల్లిగాని ఫ్యాన్స్ కూడా ఉంటే ఇక తిట్టాలనుకుంటే తిట్టూరి, పొగడాలనుకుంటే పొగడూరి. ఇంతకు మించి అయితే నేనేం చెప్పదలుచుకోలేను అన్న. నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడా నీకు లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నా, నువ్వు మే నువ్వు మా కుదరా లేలు పెట్టకు, మేము నీ కుదరా లేలు పెట్టము. నీ పని నువ్వు చేసుకో, మా పని మేము చేసుకుంటాము. మళ్ళా తర్వాత అరే వీడు ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు, విజయగాడు ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అన్నావు అనుకో, నీ కుదర కారంపొడి పోసి రోగాలు మనతో అయితే దంచుడు మాత్రం గ్యారంటీ. నువ్వు నువ్వు ఇంతమందిని చూసినావుగా నన్ను చూడలేవు. నా పోటు ఎట్లుంటుందో తెలుసా? అమ్మో అమ్మో అయ్యా అబ్బో ఆనిందిరా నాకు అన్నట్టు ఇస్తా నేను. నా సంగతి నీకు తెలియదురు. నాతో ఓడోడు పెట్టుకున్నావు ఆడిని అడుగు, ఒకసారి ఇన్బాక్స్లో మెసేజ్ పెట్టి అడుగు, వాళ్ళు చెప్తారు. ఏమంటున్నా అన్వేష్ అన్న, నేను ట్రూ జెన్యున్ సబ్స్క్రైబర్. నేను స్టార్టింగ్ నుంచి నాకు లక్ష మంది ఉన్నప్పుడు నీకు అరవై వేల మంది ఉన్నారు సబ్స్క్రైబర్లు. అప్పటి నుంచి నేను ఫుల్గా అభిమానిస్తున్నా. అభిమానాన్ని అభిమానంగానే ఉంచుకో. నువ్వు పిచ్చిపుక్కు మాటలు మాట్లాడి మాకు పిచ్చిపుక్కు శాతం చేసినావు అనుకో, నీ బద్దలు చింతపండు అయితే. ఇక వీడియో ఎట్లా అనిపిస్తుంది సార్ కామెంట్ చేయరి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.